హైదరాబాద్ ఫతేనగర్ వద్ద ఏర్పాటు చేసిన sewerage treatment plant Kukatpally M L A Madhavaram Krishnarao పరిశీలించారు. నియోజకవర్గ వ్యాప్తంగా తొమ్మిది చెరువులపైన మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఎస్టీపీ నిర్మాణాలను చేపట్టామన్నారు. నాలా నుండి వ్యర్థాలు చెత్త రాకుండా శుభ్రం చేసి నీటిని మాత్రమే చెరువులకు వెళ్లే విధంగా తగిన ఏర్పాట్లను చేశామని ఎమ్మెల్యే కృష్ణారావు స్పష్టం చేశారు.
అన్న ఎట్లా ఉందో కాళేశ్వరం లాగా ఉంది, నువ్వు చూసి మీరే చూశారు ఈ రోజున. ఇవన్నీ కూడా ఆ రోజు కేటీ రామారావు గారు హైదరాబాద్ నగరంలో ఒక నాలల విషయంలో కానీ చెర్ల విషయంలో ఒక ప్రణాళికంగా ప్లాన్ చేయడం జరిగింది. దాన్నే ఆ భాగంగానే ఈ కంప్లీట్ చేయబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా మొన్ననే మేము వచ్చి ఇనాగ్రేషన్ చేయమని అడిగాం. ఇది కూడా ఇనాగ్రేషన్ స్టేజ్లో ఉంది. ఇవి కంప్లీట్ అయిపోయి అన్నీ కంప్లీట్ అయిపోయినట్టుంటే ఏదైతే బేగంపేట నాలా కానీ, బేగంపేట నీళ్లు కానీ, ఇక్కడ నుంచి వచ్చినట్టు అల్వాల్ నుంచి వచ్చిన నీళ్ళు కానీ, కుత్లాపూర్ వచ్చే నీళ్ళు కానీ, ఇక్కడ హైటెక్ సిటీ వచ్చే చెర్ల నీళ్ళు కానీ అన్నీ కూడా మా దగ్గరికి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఫిల్టర్ అయిపోయి డైరెక్ట్ నాలలో పడితే దాని నుంచి నాల నుంచి డైరెక్ట్ వినాయక సాగర్కి వెళ్ళిపోతాయి. ఈ రకమైనటువంటి ప్రణాళిక సిద్ధం చేశాం. ఈ రకమైనటువంటి ఆలోచనతో, పెద్ద ఆలోచనతో చేసినటువంటి ఆ కేటీ రామారావు గారు చేసినటువంటి గొప్ప పని హైదరాబాద్ నగరంలో ఇంత గొప్ప పని చేయడం అనేది నిజంగా నా కాన్షియస్లో అన్ని ఎస్టీపీలు కంప్లీట్ అవుతా ఉన్నాయి. అదే రెయిన్బో పక్కకు ఉన్నటువంటిది మైసమ్మ చెరువు కామన్ చెరువు మీద కూడా అది కూడా ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ముళ్ళగద్ద చెరువులో కూడా అది కూడా ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఆ రెండు కంప్లీట్ అయ్యి రాజకుంట కూడా కంప్లీట్ అయ్యి కానీ నాలుగు కంప్లీట్ అయితే నా కూకట్పల్లి కాన్షియస్లో నాలల మీద వైట్ వాటర్ వచ్చి ఎక్కడ కూడా గుర్రం డెక్క కానీ విషయంలో కానీ అదేవిధంగా నాలల మీద ఉన్నటువంటి ఏవైతే మురికి వాటర్ అన్నీ కూడా తొలగిస్తాం. ఎందుకంటే నాలలలో కూడా డ్రైనేజ్ కావడం వల్ల ఆ డ్రైనేజ్ ఫిల్టర్ ఫిల్టర్ చెర్లలో కలవడం, చెర్లలో నుంచి ఎస్టీపీ ద్వారా జరిగేది ఇప్పుడు జరిగేది. ఇప్పుడు డైరెక్ట్గా ఎస్టీపీలు కట్టడం కారణం ఏంటంటే డైరెక్ట్గా ఒక చెరువు టు చెరువు ఒక పైప్ లైన్ వేసి సిక్స్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ లైన్లు వేసి డ్రైనేజ్ అన్న నుంచి డైరెక్ట్ ఫిల్టర్ తీసుకొని ఫిల్టర్ వాటర్ని చెర్లలో వదిలే విధంగా ఈ కార్యక్రమం ప్రణాళిక చేశాం. దీని మీద నేను చాలా కూడా కష్టపడ్డాం. మేము కూడా మా కార్పొరేటర్లో మేము అందరం కూడా చాలా కష్టపడ్డాం దీని మీద. అప్పుడున్నటువంటి గవర్నమెంట్ దీనికి పూర్తి సహకారాలు అందించింది. ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే మా కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజలందరూ కూడా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తాం. అన్న.